కల్వకుర్తి పట్టణంలో క్రిస్మస్ పండుగ వేడుకల్లో కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ వెడ్మసత్యం పాల్గొన్నారు. కల్వకుర్తి నియోజకవర్గ ప్రజల కోసం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరి సోదరులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ సాటి మనిషి పట్ల ప్రేమ దయను కలిగి ఉండి నిస్వార్థంగా సేవ చేయడం ఆ యేసుక్రీస్తు నుండి మనం నేర్చుకోవాల్సిన సుగుణాలు. మనకి కీడు తలపెట్టిన వారినైనా సరే క్షమించగల గొప్ప గుణం యేసు నుండి నేర్చుకోవాలని, కరుణామయుడైన యేసు దీవెనలు మీ ఇంటిల్ల పాదికి లభించాలని కోరుకుంటూ క్రైస్తవ సోదర సోదరీమణులకు ప్రేమ శాంతి ద్వారా ఏదైనా సాధించవచ్చని యేసు ప్రభువు నిరూపించాడని తెలిపారు. యేసుక్రీస్తు బోధనలను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ తాహిర్ అలీ, క్రైస్తవ సోదరి సోదరీమణులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ సర్పంచులు ఆనంద్ కుమార్ గారికి, సుదర్శన్ రెడ్డి గారికి, గౌరవ కౌన్సిలర్స్, ఇక్కడ హెన్రీ మెమోరియల్ చర్చికి సంబంధించినటువంటి పెద్దలందరికీ, నిర్వాహకులందరికీ కూడా క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాము. Happy Christmas. ఈరోజు క్రీస్తు జన్మదిన సందర్భంగా క్రిస్మస్ ఏర్పాట్లు, క్రిస్మస్ పండుగను ప్రపంచవ్యాప్తంగా చాలా ఘనంగా క్రైస్తవ సోదరులందరూ కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా యేసు ప్రభు యొక్క బోధనలు అప్పటికి ఇప్పటికీ, ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి ఒక సందర్భంలో రక్షకుడు ఏ విధంగా జన్మించిండు, ప్రపంచమంతా కూడా పాపంతో నిండి ఉన్నప్పుడు వారిని ఏ విధంగా అయితే ప్రపంచ మానవాళి స్వార్థంతో నిండుకొని వారి యొక్క కళ్ళు తెరిచే సందర్భంలో, తెరిపించాలనే సందర్భంలో రక్షకుడు వచ్చి పాపముల నుండి పుణ్యం వైపు, చీకటి నుంచి వెలుగు వైపు, అదేవిధంగా శాంతి, సహనము, ప్రేమ, వీటన్నిటితో ఒక మానవాళికి ఒక గొప్ప మార్గదర్శనం చేసినటువంటి యేసు ప్రభు జన్మదిన సందర్భంగా ఈరోజు మనందరం క్రిస్మస్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా క్రిస్మస్ సందర్భంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చినారు. ఈరోజు చర్చిలు సంబంధించి కాంపౌండ్ వాల్ నిర్మాణానికి వారు ఐదు లక్షల రూపాయలు ఇచ్చినందుకు మున్సిపల్ చైర్మన్గా మా కల్వకుర్తి పట్టణ క్రైస్తవ సోదరుల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు నేను వ్యక్తిగతంగా, ఎందుకంటే సేవ చేయాలంటే పదవి ఉండాల్సినటువంటి అవసరం లేదు. ప్రభు యొక్క దేవ దీవెనలు ఉంటే ఖచ్చితంగా చేయగలమన్న సందర్భంలో నేను చైర్మన్గా ఎన్నికైన తర్వాత ఏదైతే అప్పుడున్న చర్చ్ నిర్వాహకులు టాయిలెట్స్ లేవంటే నేను వ్యక్తిగతంగా సాయం చేస్తానని నిజంగా వ్యక్తిగతంగా ఆ భగవంతుడే నన్ను నడిపించాడు. ప్రభువే నాకు ఆ దీవెనలు ఇచ్చి ఈ చర్చికి కావాల్సినటువంటి టాయిలెట్స్ ఏర్పాట్లు నాకు దీవెనలు అందించిన సందర్భం గుర్తు చేసుకుంటూ, నిజంగా మనిషి జీవితమే శాశ్వతమైంది కాదు, అశాశ్వతం. అందులో ఈ పదవులు ఇవన్నీ ఇంకా టెంపరరీ, లైఫే టెంపరరీ. కాబట్టి మనకు వచ్చిన అవకాశాన్ని ఎంతవరకు నీతి నిజాయితీతో పనిచేసినాం, ఎంతవరకు ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసినాం, ఏ విధంగా మనకు వచ్చిన బాధ్యత ద్వారా మనం నిర్వర్తించినామనే ఒక్కటే ప్రభువుకి ఇచ్చేటువంటి ఘనమైన మనం స్ఫూర్తి, వారి నుంచి పొందిన స్ఫూర్తి అని సందర్భంగా నేను నమ్ముతూ, ముఖ్యంగా ఈ మిషనరీ స్కూల్, మిషనరీ క్రిస్టియన్ సంబంధించి, ఎందుకంటే నాకు కూడా నేను ఇంటర్మీడియట్ సెయింట్ మేరీస్లో చదువుకున్నా, నేను సెయింట్ మేరీస్ హ్యాబిట్స్లో చదువుకున్నాను. అదేవిధంగా నా ఇద్దరు కొడుకులు సెయింట్ పాల్స్ స్టూడెంట్స్. అంటే నాకు ఈ మిషనరీ బ్రదర్ మసూదన్ రెడ్డి గారితో కానీ వాళ్ళందరితో చాలా స- సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే స్కూల్స్లో నా పిల్లలు చాలా యాక్టివ్ ఉండే క్యాబినెట్లో. అట్లా ఒక క్రమశిక్షణతో ఏ విధంగా మిషనరీ, క్రైస్తవ మిషనరీకి సంబంధించినటువంటి పాఠశాలలు ఏ విధంగా భారతదేశంలో విద్యా వ్యాప్తికి ఏ విధంగా తోడ్పడుతున్న సందర్భం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, నాకు ఎల్లప్పుడూ ఆ ప్రభు యొక్క దీవెనలు ఉండాలని, ఇంకా శక్తి యుక్తులు ఇవ్వాలని ఈ సందర్భంగా ఆ ప్రభువును వేడుకుంటూ, నాకు ఇచ్చిన అవకాశాన్ని ఈ ఐదు సంవత్సరాలు నేను నీతి నిజాయితీతో పనిచేసి ఆ ప్రభువుకు అంకితం ఇచ్చానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించిన మా క్రైస్తవ సోదర సోదరి మనందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, happy Christmas.
Thank you, thank you very much sir. మరి మమ్మల్ని ఉద్దేశించి మాకు వెన్నంటి ఉండి మీరు.